రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతు సోదరులు ఎవరైతే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, అలానే 4, 5, 10 ఎకరాలు ఉన్న రైతు బంధు ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో ఇక్కడ రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ప్రతి ఒక్కరికైతే ఈ రోజు అయితే విడుదల చేస్తున్నారనమాట. రైతు భరోసా డబ్బులు అనేవి ప్రతి ఒక్క రైతుకైతే మీ ఖాతాల్లో జమ చేస్తున్నారు. మీరందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. రైతు భరోసా డబ్బులు అనేది ప్రతి ఒక్కరికి ఎకరానికి 15,000 చొప్పున రైతు భరోసా డబ్బులు అయితే అందరికైతే అందిస్తున్నారనమాట. ప్రభుత్వం ఇప్పుడిప్పుడే తాజాగా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మీరందరూ రైతు భరోసా డబ్బులు అయితే చెక్ చేసుకోండి. మీ అందరికీ ఈరోజు ఏ జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేవి పడుతున్నాయి, అవి ఎలా చెక్ చేసుకోవాలి, మీకు ఎప్పుడు రైతు భరోసా డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అని చెప్పేసి మీ అందరికీ స్పష్టంగా అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో మీ అందరికైతే ఇది ఒక శుభవార్త అనమాట. అయితే ఇక్కడ ముందుగా వచ్చేసి ఈరోజు నేను వచ్చేసి 2 లక్షల రుణమాఫీ గురించి కూడా మన ఛానల్లో ఒక వీడియో చేశాను. మీరు త్వరగా వెళ్ళి చూడండి. 2 లక్షల రుణమాఫీ ఎవరెవరికి పడుతున్నాయి, మీరు ఎలా చెక్ చేసుకోవాలి, అవి ఏ తారీఖు నుంచి ఏ తారీఖు లోపు, అంటే ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం తీసుకున్న వారికి రైతు రుణమాఫీ అవుతుందని చెప్పేసి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలానే ఇక్కడ మీకు రైతు రుణమాఫీ సంబంధించి స్పష్టత కూడా ఇచ్చాను అనమాట. ఎంతవరకు డబ్బులు అనేవి రుణమాఫీ అవుతున్నాయి, అవి ఎవరెవరికి అవుతున్నాయి అని చెప్పేసి. అయితే మరి ఇక్కడ ఎకరానికి 15,000 చొప్పున మనకి రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ఇస్తామని చెప్పారు. అవి ఎప్పుడు మీ ఖాతాలో పడుతున్నాయని చెప్పేసి అడుగుతున్నారు కదా. అయితే ఇక్కడ రైతు భరోసా సంబంధించి మీకు చెప్పేది ఏంటి అంటే ఈ రైతు భరోసా అమౌంట్ అనేది 15,000 రూపాయలు ప్రతి ఒక్కరికి ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. అవి వచ్చేసి మనకి ఈ నెల 27వ తారీఖు రోజు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయి అనమాట. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఎకరానికి 15,000 రూపాయలు అనమాట. ఆల్రెడీ మనకు ప్రభుత్వం చెప్పింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీ అందరికీ ఎకరానికి 15,000 చొప్పున కౌలు రైతులకైతే ఇస్తామని చెప్పేసి. దాని కొరకు మీ అందరూ ఏదో ఒక అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అప్లికేషన్ యొక్క వివరాలు అనేవి ఈ 2-3 రోజుల్లో మీ అందరికైతే విడుదలవుతాయి. విడుదలైన వెంటనే కూడా నేను మన ఛానల్లో వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.
మాట వచ్చింది చూడు.